అదే ప్రాజెక్ట్ని ముత్యాల ప్రాంతం నుంచి వేదాద్రికి మార్చి ఏదైతే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్పినవి కూడా పక్కన పెట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకోవడానికి, వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన ముత్యాల ఎత్తిపోతల పథకానికి వైఎస్ఆర్ ఎత్తిపోతల పథకాన్ని పెట్టుకొని దాన్ని ముత్యాల నుంచి వేదాద్రికి మార్చడం జరిగింది. ఆ వేదాద్రి ప్రాంతంలో ఆల్రెడీ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది. అక్కడ ఉన్న ఏదైతే నీరుందో ఆ లిఫ్ట్ ఇరిగేషన్కే వరద రాని సమయంలో ఇబ్బందులు ఉన్నాయి. అన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్స్పర్ట్ చెప్పినవి కూడా పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ ముత్యాల ఎత్తిపోతల పథకం అనే పేరు పెట్టుకోవడానికి ముత్యాల ప్రాంతం నుంచి వేదాద్రికి మార్చి పెళ్లి రోజున జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. ఆ రోజు కూడా ఈరోజు ఏ విధంగా అయితే డబ్బా కొట్టుకున్నారో అదేవిధంగా ఆ రోజు కూడా ఇదే విధంగా ముత్యాల పథకానికి వైఎస్ఆర్ గారి పేరు పెట్టుకొని వైఎస్ఆర్ ముత్యాల అని చెప్పేసి ఆ రోజు గొప్పలు చెప్పుకున్నారు. నా ఆలోచనలోంచి వచ్చింది, నేను ఆలోచన చేసి తీసుకొచ్చాను, లేదా 15 నెలలు కష్టపడి తీసుకొచ్చాను. ఎంత సిగ్గుచేటండి. చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేసి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన ప్రాజెక్ట్ని మీ తండ్రి గారి పేరు పెట్టుకొని నేను కనుగొన్నాను, నేను చేపట్టాను, నేను ఉద్ధరించానని ఎంతవరకు చెప్పుకోవటం మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు వివరణ ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు జీడిపల్లి ఎగువ పెన్నార్ ప్రాజెక్ట్ ఏదైతే 62 ప్రాజెక్టుల్లో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఏ ఏ ప్రాజెక్టులు ఏ ఏ ప్రాంతాల్లో ముందుకెళ్ళాలని దగ్గర దగ్గర 19 ప్రాజెక్టులు ప్రారంభం చేసి, ప్రారంభంగా సిద్ధంగా ఉన్న ప్రాజెక్టులు 4 ప్రాజెక్టులు Pulichintala, Gundlakamma, Madakasira branch canal, Adavipalli reservoir lift 4 ప్రారంభానే కాకుండా పురోగతిలో కూడా దగ్గర దగ్గర 25 ప్రాజెక్టుల్ని పనులు పరిగెత్తిస్తా, కొత్త ప్రాజెక్టులు కూడా దగ్గర దగ్గర 12 ప్రాజెక్టుల్ని పైప్ లైన్లో పెట్టి మొత్తం 62 ప్రాజెక్టులు కూడా జీడిపల్లి ఎగువ పెన్నార్ ప్రాజెక్టు కింద మరి ఏదైతే పరిటాల రవీంద్ర గారి కళ, దశాబ్దాల తరబడి ఎగువ పెన్నార్ ప్రాజెక్ట్ ఏదైతే ఆ పేరూరు డ్యామ్ ప్రాజెక్టుకి నీళ్లు రాని పరిస్థితుల్లో పరిటాల రవీంద్ర గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏదైతే శాటిలైట్ మ్యాప్స్ కానివ్వండి, ఆ రోజు ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అందరినీ కూడా పరిగణనలో తీసుకొని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ కార్యక్రమాలు తీసుకెళ్ళటం, తర్వాత పరిటాల సునీత గారు మరి చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రకు వచ్చిన సందర్భంగా పేరూరు డ్యామ్ దగ్గరే బస్ ఏర్పాటు చేసి ఆ రోజు పాదయాత్రలో పేరూరు డ్యామ్ దగ్గర ఉన్న స్కూల్లోనే చంద్రబాబు నాయుడు గారు బస్ ఏర్పాటు చేసుకొని ఆ డ్యామ్ అంతా కూడా చూసి తప్పకుండా ఆ డ్యాముకు నీళ్లు తీసుకొచ్చే విధంగా హంద్రీనీవా కెనాల్ కాలువ పనులు పరిగెత్తిద్దాం, తప్పకుండా ఏదైతే పేరూరు డ్యాముకు కూడా నీళ్లు తీసుకొద్దాం, ఎందుకంటే దశాబ్దాల తరబడి ఎంతోమంది మహనీయులు ఆ డ్యామ్ నిర్మాణంలో భాగస్వాములై ఉన్నారు. కాబట్టి ఇవాళ నీళ్లు రాని పరిస్థితిలో మనకు ఉన్న ఇబ్బందులు పోవాలంటే జీడిపల్లి ఏదైతే హంద్రీనీవా కాలువల ద్వారా తప్పకుండా ఆ డ్యాముకి నీళ్లు తీసుకొద్దామనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వటం, తర్వాత పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్న సమయంలో ఆ ప్రాజెక్టు పనులు ప్రారంభం చేయటమే కాకుండా పరిటాల రవి గారి పేరు మీదుగా కూడా ఆ లిఫ్ట్ ఇరిగేషన్ని Paritala Ravindra lift irrigation scheme కింద కూడా మరి ఆ ప్రాజెక్ట్ పేరుని నామకరణం చేయటం జరిగింది. ఇవాళ ఎంత బాధ్యత లేకుండా ఎంత దుర్మార్గంగా పరిటాల రవీంద్ర గారి పేరు మీద ఉన్న ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి వైఎస్ఆర్ పథకం కింద వీళ్ళు కనుగొన్నట్టుగా, వీళ్ళు ఉద్ధరించినట్టుగా ఇవాళ ఆ ప్రాజెక్ట్ పేరుని వైఎస్ఆర్ పేరు మీద మార్చుకోవటం అనేది చాలా సిగ్గుచేటైన విషయం.